Welcome to my YouTube channel Ramesh online. ఉద్యోగుల జీతాల ఖాతా, బ్యాంకుల భరోసా, ఆసక్తి చూపుతున్న ఉద్యోగులు, ముందుకొస్తున్న బ్యాంకులు, ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, భరోసా జీతాల ఖాతా ఉద్యోగుల కోసం బ్యాంకుల ప్రమాద బీమా పథకాలు. ఖాతా తెరిస్తే చాలు 20 లక్షల రూపాయల నుంచి కోటి రూపాయల వరకు ప్రయోజనాలు. ప్రభుత్వ, ప్రైవేటు సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు బ్యాంకులు ఉచిత ప్రమాద బీమా సదుపాయాన్ని కల్పిస్తున్నాయి. బ్యాంకు ఖాతాను ప్యాకేజీ పరిధిలోకి మార్చుకుంటే చాలు, ఏటా ప్రీమియం చెల్లించాల్సిన అవసరం లేకుండానే ప్రమాదవశాత్తు, సాధారణ మరణాలకు బీమా మొత్తాలు బ్యాంకులు చెల్లిస్తున్నాయి. వివిధ ప్రభుత్వ శాఖల్లో పెద్ద సంఖ్యలో ముందుకొచ్చే ఉద్యోగులకు వ్యక్తిగతంగా జీతాల ఖాతాలు తెరిచే వారికి కూడా వేరువేరుగా ప్యాకేజీలు రూపొందించి బ్యాంకులు అమలు చేస్తున్నాయి. దీంతో వివిధ ప్రభుత్వ శాఖలు తమ ఉద్యోగులకు అదనపు ఆర్థిక ప్రయోజనాల కోసం ఆకర్షణీయమైన ప్యాకేజీలు అందించే వివిధ బ్యాంకుల్లోకి జీతాల ఖాతాలు మార్చుకున్నాయి. ఇక ప్రమాదవశాత్తు మరణించే ఉద్యోగులకు జీవో 25 ప్రకారము 5 లక్షల రూపాయలు, సాధారణ మరణానికైతే 2 లక్షల రూపాయల చొప్పున ప్రభుత్వం అందిస్తోంది. దీంతో పాటు బ్యాంకులు అందించే ప్రమాద బీమా పథకం అదనం కానుంది. పురపాలక, నగరపాలక సంస్థల్లో, అదేవిధంగా పారిశుద్ధ్య కార్మికులకి సంబంధించి ఇతర కార్మికుల జీతాల ఖాతాలు ప్రస్తుతం వేరువేరు బ్యాంకుల్లో ఉన్నాయి. వాటిని ఇప్పుడు యాక్సిస్ బ్యాంకు కొత్తగా తీసుకొచ్చిన సువిధ ప్రోగ్రాంలో చేర్చి వారందరికీ ప్రమాద బీమాను వర్తింపచేస్తున్నారు. పురపాలక, నగరపాలక సంస్థల్లోని శాశ్వత ఉద్యోగులకు ప్రమాద బీమా కింద కోటి రూపాయలు చెల్లించేలా మరో పథకాన్ని యాక్సిస్ బ్యాంక్ అమలు చేస్తుంది. హోంగార్డులకు సైతం ఇదే బ్యాంకు ప్రత్యేక బీమా పథకం కింద 50 లక్షల రూపాయలని అందిస్తోంది. ఇక State Bank of India SBI కూడా ఉద్యోగుల జీతాల ఆధారంగా ప్రమాద బీమాని అమలు చేస్తుంది. నెలకు 10,000 రూపాయల నుంచి 25,000 రూపాయల జీతం కలిగిన ఉద్యోగులకు కనిష్టంగా 3 లక్షల రూపాయలు, అదేవిధంగా 25,000 రూపాయల నుంచి 2 లక్షల రూపాయల జీతం పొందే ఉద్యోగులకు గరిష్టంగా 50 లక్షల రూపాయల వరకు చెల్లిస్తోంది. ఇక కార్పొరేట్ శాలరీ ప్యాకేజీ కింద 5 కేటగిరీల కింద ఈ ప్రమాద బీమాను ఎస్బీఐ అయితే అమలు చేస్తోంది. అయితే ఈ ఖాతాలను వ్యక్తిగతంగానూ తెరవచ్చు, మార్చుకోవచ్చు. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో కొత్తగా చేరిన ఉద్యోగులు ఆకర్షణీయమైన ప్రమాద బీమా పథకాలు అమలు చేసే ఆర్బీఐ గుర్తింపు పొందిన బ్యాంకుల్లో జీతాల ఖాతాలు వ్యక్తిగతంగానూ తెరవచ్చు. జీరో బ్యాలెన్స్తో బ్యాంకులు ఇలాంటి ఖాతాలు తెరుస్తున్నాయి. జీతాలు ప్రతి నెల విధిగా సంబంధిత ఖాతాల్లో అయితే జమ కావాలి. అప్పుడే ఈ ప్రమాద బీమా ప్రయోజనాలు వర్తిస్తాయి. ఎస్బీఐ, యాక్సిస్తో పాటు ఇతర అనేక బ్యాంకులు ఈ ప్రమాద బీమాను అమలు చేస్తున్నాయి. ఉద్యోగులంతా కలిసి తమ ప్రభుత్వ శాఖల ద్వారా బ్యాంకులతో ఒప్పందం చేసుకుంటే అలాంటి వారికి ఈ బీమా ప్రయోజనాలు అధికంగా ఉంటాయి. అలా కాకుండా వ్యక్తిగతంగా ఖాతాలు తెరిచే వారికి ఈ ప్రయోజనాలు తక్కువగా ఉంటాయి. ఈ విధంగా అయితే వివిధ రకాల బ్యాంకులు ఉద్యోగులకు సంబంధించి ఈ ప్రయోజనాలు అయితే ఉచితంగానే అందిస్తూ ఉన్నాయి. Okay, thank you. Thank you for watching my videos.